అందరికీ నమస్కారం. ఈ రోజున విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై పడకుండా ఉండేందుకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల నుంచి మంచి సుపరిపాలన అందుతుందని చెప్పేసి ప్రజలందరూ మన్ననలు పొందుతున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున విద్యుత్ ఛార్జీలు తగ్గించే విషయంలో అనేక సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోయినా కానీ విద్యుత్ రంగం అనేది చాలా ముఖ్యమైన రంగం, ప్రజలకి కీలకంగా ప్రతి ఒక్కరికి అవసరమైనది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి పరుగులెడుతూ ఉన్నాయి, అనేక పరిశ్రమలు వస్తున్నాయి. ఈ పరిశ్రమలకి మరి మనకి ఇక్కడ పరిశ్రమ రావాలన్నా, ఉద్యోగ అవకాశాలు కావాలన్నా మనకు కావాల్సింది విద్యుత్ అనేది ఒక కీలకమైన మౌలిక అంశం, మౌలిక రంగం. దీన్ని ఎట్లయినా కానీ తగ్గించే విధంగా ఈ విద్యుత్ ఛార్జీలు భారం పడకుండా ఈ రోజున ప్రతి విషయంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు సంస్కరణలు తీసుకొచ్చేసి ట్రూ అప్ ఛార్జీలు ఈ రోజున దాదాపుగా 5,000 కోట్ల రూపాయలు భారం పడుతుంటే దాన్ని మేము భరాయిస్తాం, మా గవర్నమెంట్ భరాయిస్తుందని చెప్పేసి ఈ రోజున తెలియజేయటం దాదాపుగా బహుశా భారతదేశంలో కూడా ఎక్కడా లేదు, ఒక తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుందని. ఈ రోజున అందరూ కూడా విద్యుత్ మీద ఎంత శ్రద్ధ తీసుకొని, ఎందుకు శ్రద్ధ తీసుకుంటున్నారంటే ఇది మౌలిక రంగం, ఇది చాలా అవసరమైన కీలకమైన రంగం. అటువంటి కీలకమైన రంగాన్ని కూడా గత ప్రభుత్వం దాని యొక్క అంశాలు, దాని యొక్క అవసరాన్ని గుర్తు లేకుండా దాని మీదే ఆదాయ వనరుగా చేసుకొని ప్రతి ఒక్కరు కూడా దాని ద్వారా అనేక రకాలుగా దాన్ని ఏదైనా కానీ ఇబ్బంది పడేటట్టుగా ఆ రంగాన్ని గాలికి వదిలేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ రోజున అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అదే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ రోజు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు చెప్పారు, నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అని.
ఆయన ప్రభుత్వం ఏర్పడిన 5 సంవత్సరాల కాలంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 32,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పెట్టినటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఈ రోజున ఏం చెప్తారు? ఇంకా మాయ మాటలు చెప్పేసి ప్రజలకి ఇంకా చెప్పాలని ఇప్పుడు కూడా నాయకులు బయటకు వచ్చేసి అభివృద్ధిని, సంక్షేమాన్ని ఓర్వలేక ఈ రోజున వచ్చేసి అనేక రకాలుగా చూస్తే ఉంటే గుంటూరులో కూడా రకరకాలుగా ఈ రోజున వచ్చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఇట్లా బ్రిడ్జిల నిర్మాణాలు దాదాపుగా గుంటూరులో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే దాని మీద కూడా ఈ రోజున వచ్చిన వైసీపీ నాయకులు రకరకాలుగా చెప్తా ఉన్నారు. ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీ వల్ల 32,000 కోట్ల భారం మోయటం కాక విద్యుత్ రంగాన్ని అతపాతలానికి తొక్కేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాని మీదే దాదాపుగా వసూలు చేసి వాళ్ళ నాయకులందరూ కూడా అదొక పెద్ద ఆదాయ వనరుగా మరి దాన్ని విద్యుత్ రేటు ఎక్కువ కొనుక్కోవటం, దాని మీద కమిషన్లు పట్టుకోవటం, అనేక రకాలుగా ఆ విద్యుత్ రంగాన్ని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇదే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆ విద్యుత్ రంగాన్ని ఘాట్లో పెట్టడానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చేసి ఈ రోజున అనేక రకాలుగా ప్రభుత్వం ఈ రోజున ఆర్థిక వనరు లేకపోయినా కానీ ప్రజల మీదకి ఇది భారం పడకూడదు, ఇది చాలా ముఖ్యమైన రంగం అని చెప్పేసి చేస్తున్న సంస్కరణలకి ఈ రోజున విద్యుత్ రంగంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ఊరడగలిగే విధంగా దాదాపుగా విద్యుత్ యూనిట్కి 13 పైసలు కూడా తగ్గించే విధంగా ఈ రోజున ప్రతి యూనిట్కి 13 పైసలు తగ్గుతూ ఉంది. ఎక్కడా లేదు విద్యుత్ ఛార్జీలు తగ్గించడం అనేది ఒక ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. కాబట్టి ఇటువంటి దీర్ఘాలోచనతోటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ కూడా మరి కూటమి ప్రభుత్వాన్ని మన్ననలు పొందుతూ ఉన్నారు. అటువంటి ఏదైతే ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం, ఏదైతే అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారంటే అభివృద్ధి అని చెప్పేసి మన్ననలు పొందుతూ ఉన్నారని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం.